ప్రజా ఆరోగ్యమే పరమావధిగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నిరంతర వైద్య సేవలు అందించాలని సంకల్పించిందని ట్రస్ట్ అధినేత్రి ముఖ్యమంత్రి సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. రాజమండ్రిలో డాక్టర్ రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనేశ్వరి విచ్చేశారు. ముఖ్యమంత్రి సతీమణికి నగర ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆరోగ్య రథానికి ట్రస్ట్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం బ్లడ్ సెంటర్ను ప్రారంభించిన ఆమె మారుమూల గిరిజన గ్రామాలకు మొబైల్ వైద్య సేవలు అందించేందుకే ఆరోగ్య రథాలను ప్రవేశపెడుతున్నామన్నారు. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పుట్టులాగా నన్ను చూసుకున్నారు, నన్ను ఆదరించారు, నాకు ధైర్యం ఇచ్చారు. ప్రజలు కానీ మీడియా కానీ అందరూ నాతో పాటు నుంచున్నారు. ఇప్పుడు ఇది రాజకీయం రాజకీయాల కోసం మాత్రం కాదు, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇది నా మనసులో మాట, అందుకే నేను ఇవాళ ఈ సందర్భంగా నేను చెప్పాల్సి వచ్చింది. మీరు అనుకుంటారేమో ఈ రాజకీయాల కోసం వచ్చారంటారు మీ మీడియా వాళ్ళు, అది మాత్రం కాదు, అది నా మనసులో మాట. ఎందుకంటే రాజమహేంద్రవరం ప్రజలు, ఇప్పుడే చెప్పాను మీ అందరికీ, ఎట్లా వాళ్ళు మమ్మల్ని చూసుకున్నారో అది మాత్రం నేను మర్చిపోలేను.
మేడం, యాభై మూడు రోజులుగా మీరు రాజమండ్రిలో బస చేశారు. నిజం గెలవాలి పేరిట అందరిని ఆదుకుంటాం కూడా జరిగింది. దీనికి సంబంధించి మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు ప్రస్తుతం రాజమండ్రి వచ్చిన తర్వాత? అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రా రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదన్నా రాజమండ్రి విషయం వస్తే ఆ యాభై మూడు రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణలు ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీసు, ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకే. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళాను, వెళ్ళ వెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందల అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తే?
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ వా గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి. అంత సిస్టమ్స్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి ఉందండి.
ఇక్కడ రంపచోడవరం ఉంది మేడం, అక్కడ అందుబాటులో తీసుకొస్తే ప్రజలకు మంచి జరుగుతుంది మేడం.
తప్ తప్పకుండా అండి, ఏజెన్సీ ఏరియాస్లో అదే మేము ఆలో అనేది సాలూరు, తర్వాత పోలవరం, తర్వాత రంపచోడవరం అన్నీ ఆలోచించే మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
Agency madam. రంపచోడవరం, రంపచోడవరం.
ఇక్కడ ఉండే ఈ రాజమండ్రిలో కూడా ఇప్పుడు ఈ ఆరోగ్య రథం అనేది ప్రారంభోత్సవం చేస్తున్నాము. దానికి మన డాక్టర్ రవిరామ్ గారి ఆయన కాంట్రిబ్యూషన్తో ఆ ఆరోగ్య రథం ముందుకు తీసుకెళ్లి ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా తప్పకుండా అది వెళ్తుందండి.
మేడం, ఎన్నోసార్లు మీరు తిరుమలకి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. అలాంటి తిరుమలలో లడ్డు కల్తీ అపచారం జరిగింది అంటే మామూలుగా సాధారణ ఎలా ఎలా మాట్లాడుతున్నారు దాన్ని?
That's okay అండి, it's all political ఇది కదండి.
madam
బట్ భక్తిగా భక్తురాలుగా అఫ్ కోర్స్ అది జరగాల్సింది కాదు. Let's see అది ఎట్లా ముందుకు వెళ్తుందో అని.
మేడం ప్రభుత్వం వచ్చినా రాకపోయినా ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందు ఉంటుందన్నారు. రాబోయే రోజుల్లో ట్రస్ట్ తరఫున ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా మొబైల్
తప్పకుండా అండి, ఇట్లానే బ్లడ్ సెంటర్స్, తర్వాత న్యూట్రిఫుల్ యాప్ అనేది ఇప్పుడు కొత్తగా మేము మొదలుపెట్టాం. అది ఇంకా యాక్టివేట్ చేసి ప్రజలు అందుబాటులో ఉంటుంది. అది ఫ్రీగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు వాడే ప్రజలు. లక్ష ఇరవై మూడు వేల మంది ఉపయో ముప్పై మంది లక్ష ముప్పై వేల మంది ఉపయోగిస్తున్నారు ఆ యాప్ని. ఇంకా అందరూ ప్రజలు కూడా ముందుకొచ్చి దాన్ని యూజ్ చేయాలి. తర్వాత ఇంకా ఈ బ్లడ్ బ్యాంక్స్ ద్వారా మిగతా ఈ బ్లడ్ యూనిట్స్ నుంచి ఏమి తీయగలం, ఏమి చేయగలం తప్పకుండా రీసెర్చ్ చేసి అవి కూడా ప్రజల అందుబాటులో ఉండేటట్టు తక్కువ ఖర్చు.
నా జీవితం అని చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి వారసురాలు, ఆయన ఆశయాల కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న మా అమ్మాయి భువనేశ్వరి గారికి, గోపి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, ఈ బృహత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా సోదరుడు గోండ్ల శాంతారాం గారి తరఫున ఫౌండేషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు, రవిరామకృష్ణ గారు, రేఖ గారు, ప్రియాంక గారు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. చాలా మంచి కార్యక్రమం. వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, ప్రాణదానం చేయటం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు. చాలా పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, వేల కోట్ల నిధులు ఉంటాయి. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు. ఒకటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్. మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసవతారకం గారు మరణశయ్య మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు ఆ తర్వాత ఉద్యమ సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని పెట్టిన విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ లక్షలాది మందికి ప్రాణదానం చేస్తున్న ఏకైక సంస్థ, ఆసియాలోనే నెంబర్ వన్గా ఉన్న సంస్థ Basavatarakam cancer institute, Indo American cancer institute. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు, పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రారు. ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, మోడల్ స్కూల్ పెట్టినా, జూనియర్ కాలేజీ పెట్టినా, డిగ్రీ కాలేజీ పెట్టినా, రక్తదాన శిబిరాలు పెట్టినా నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది. దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వరి గారు. దానికి ఎంత వెనక అండ చంద్రబాబు గారు, మర్చిపోవద్దు. చంద్రబాబు గారి అండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది. ఇవాళ కోవిడ్ వచ్చింది, మాకు తెలియదు, ప్యాక్లు వచ్చేసాయి, మాకు ప్యాక్లు వచ్చేసాయి. ఏంటయ్యా ప్యాక్ అని ఓపెన్ చేస్తే మాస్కులు ఉన్నాయి. భువనేశ్వరి గారు పంపించారు, అందరికీ పనిచేసేయండి అని. పంచడం ఒక బాధ్యత అయిపోయింది వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని. ఇవాళ ఎక్కడ కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా మానవత్వంతో ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు.
ఇవాళ ముందుగా రాజమహేంద్రవరంలో ఎన్టీఆర్ మెమోరియల్ బ్లడ్ సెంటర్ మరియు మినీ మొబైల్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి గారికి, అదేవిధంగా సిఇఓ రాజేంద్ర కుమార్ గారికి, సిఏఓ గోపి గారికి, మా పెద్దనాన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, మిత్రులకు అందరికి కూడా స్వాగతం, నమస్కారాలు. నేను ఇవాళ మీ ముందు ఒక డాక్టర్గా నిలబడడానికి ముఖ్య కారణం మా నాన్నగారు. మా నాన్నగారికి నేను ఒక డాక్టర్గా రాజమండ్రిలో స్థిరపడి డాక్టర్గా మంచి వైద్యం అందరికీ అందేలాగా, అదేవిధంగా సమాజ సేవ చేయాలని ఉండేది. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇవాళ న్యూరో ఫిజిషియన్గా ఆయన పేరుతో గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ని స్థాపించి నేను నా భార్య డాక్టర్ రేఖ దాన్ని నిర్వహిస్తున్నాం. మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతారావు గారు చాలా సింపుల్ వ్యక్తి, నిగర్వి. ఎవరైనా ఎవరికైనా ఆపద వచ్చినా లేకపోతే మిత్రులకు కానీ తెలిసిన వారికి ఏ సమస్య ఉన్నా ముందుండి వారికి సహాయం చేస్తూ ఉండేవారు. సో ఆయన ఈ సేవా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికే మేమందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందికి నాణ్యమైన రక్తం, వైద్యం, విద్య ఇలా రకరకాలుగా అన్ని వర్గాలకి సేవ సేవలు అందిస్తున్న ఎన్టీఆర్ ట్రస్ట్ వారిని మేమందరం చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం. వాళ్ళు చేస్తున్న సర్వీసెస్ని చూసాం.
సో వారు రాజమహేంద్రవరంలో బ్లడ్ బ్యాంక్ పెడతాం అని వార్త తెలియగానే మేము వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేయగా, మా ఫౌండేషన్ మా మీద, మా కుటుంబం మీద నమ్మకంతో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడానికి మా సహకారాన్ని తీసుకున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి నా ధన్యవాదాలు. రక్తం చాలా అమూల్యమైనది. నేను వైద్యుడిగా దాని దాని ఇంపార్టెన్స్ ఏంటో నాకు తెలుసు. రక్తదానం అన్ని దానాల్లోకి రక్తదానం గొప్పదిగా నేను భావిస్తాను. ఎందుకంటే మన ఇండియాలో ప్రతి రెండు సెకండ్లకి ఒకరికి రక్తం అవసరం ఉంది.